Hi friends, welcome to our channel Swathi Home and Beauty. So video అయితే ఎండ్ వరకు చూడండి. ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
Hi friends, welcome back to our channel. So మేము సరదాగా అలా సండే అని క్యాంప్ వెళ్తుంటే మాకు దారిలో అల్లిపళ్ళు కనిపించాయి. ఆ సరే కొందామని చెప్పి దిగి కొన్నాము. మేము గ్లాస్కి ఫిఫ్టీ రూపీస్కి అయితే కొన్నాము. ఇవి ఓన్లీ రైనీ సీజన్లో వస్తాయి. ఇవి కొండల్లో దొరుకుతాయి. మీరు ఎప్పుడైనా అల్లిపళ్ళు తినుంటే కమెంట్ చేయండి. అండ్ మీ ఊర్లో వీటిని ఏమంటారో కూడా కమెంట్ చేసేయండి. ఇవి చాలా బాగున్నాయి చూడడానికి. నోట్లో పెట్టుకున్న వెంటనే నాలుక మొత్తం బ్లూ, డార్క్ బ్లూ కలర్లోకి మారిపోతుంది. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ వాచ్ చేస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Thank you for watching.